నలభై సంవత్సరాలు మరి ప్రజల కోసం అడవులలో పోయి వాళ్ళ కుటుంబాలను, తల్లిదండ్రులను వదిలిపెట్టి ఇవాళ పేదల కోసమే త్యాగాలు చేస్తున్నారంటే, పేదల కోసమే ఇవాళ బూటక ఎన్కౌంటర్ల ద్వారా మరి హత్యలు గావించబడి, హింసించబడి, మరి మానవత్వం లేనటువంటి మారణ హోమం ఈ బీజేపీ చేస్తున్న ప్రజల కోసం రెండు ప్రాణాలను సునా ఏది గడ్డి పూసలాగా ఉన్నటువంటి పార్టీ, గొప్ప చరిత్ర ఉన్న పార్టీ అది ఎర్రజెండా పార్టీ సిపిఐ అని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, భవిష్యత్తులో అనేక ఈ దేశంలో ఇవాళ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని మరి ఇవాళ మన యూపీఏ ఫస్ట్ గవర్నమెంట్లో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడు ఇవాళ ఆ చట్టాన్ని తీసుకొచ్చి గ్రామాలలో పని దొరకని కూలీలకు మరి నెలకు అంటే సంవత్సరానికి ఒక నూట ఇరవై ఐదు రోజులు పని కల్పించేటువంటి ఒక పథకాన్ని, మహా పథకాన్ని దాన్ని నీరుగార్చి వాళ్ళ ఆ దాన్ని ఆ పేరును కూడా మహాత్మా గాంధీ పేరును తీసేసి ఇవాళ గాంధీ మీద దాడి చేస్తా ఉన్నారు ఈ బీజేపీ వాళ్ళు. పేదోళ్ళ పొట్ట కొడతా ఉన్నారు ఈ బీజేపీ వాళ్ళు. మరి గాడ్సే వారసులు మహాత్మా గాంధీ చంపింది కాక మరొకసారి ఆ పథకాన్ని చంపేటువంటి ప్రయత్నం ఈ బీజేపీ వాళ్ళు చేస్తా ఉన్నారు. అంటే ఒకటొకటి ఈ లౌకిక ప్రజాస్వామ్యంలో ఇవాళ మతాన్ని ప్రోత్సహిస్తూ వాళ్ళు కేవలం ఒక విజాతీయ మతాన్ని ప్రోత్సహించడం తప్ప రాముని పేరుతో, దేవుళ్ళ పేరుతో ఇవాళ కోట్ల రూపాయలు వాస్తవంగా దుర్వినియోగం చేస్తా ఉన్నారు. బడా శ్రీమంతులు వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టి విదేశాల్లో దాక్కుంటే వాడిని కూడా అడగడు. వాళ్ళ పేదవాడు ఒక లక్ష రూపాయలు బ్యాంకులు అప్పు తీసుకుంటే మరి వాడిని ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితి వాళ్ళ బీజేపీ ప్రభుత్వం, ఆ బీజేపీ పెద్దలే చేస్తూ ఉన్నారు. అలాంటి అరాచక పాలన బీజేపీ పాలనలో మనం నలుగుతా ఉన్నాం. ఇలాంటి అరాచక పాలనకు మనం వ్యతిరేకంగా పోరాడాలి. ఎంఐఎం బీజేపీ రెండు కూడా ఒకే కనుసన్నల్లో బీ టీమ్గా మరి వాళ్ళు వీళ్ళు కలిసి ఒక మత రాజ్యంగా దీన్ని మనం చూడకూడదు అని మనం కోరుకుంటా ఉన్నాం. వాళ్ళ సిపిఐ ఏం కోరుకుంటున్నాం? అందరికీ ఉచితంగా విద్య ఇవ్వాలని మనం కోరుకుంటా ఉన్నాం. మరి సిపిఐ ఏం కోరుకుంటా ఉంది? అందరికీ వైద్యం ఫ్రీగా ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాం. సిపిఐ ఇంకేం కోరుకుంటా ఉంది? ఇల్లు ప్రతి ఒక్కరి సొంతం ఇల్లు ఉండాలి, పక్కా ఇల్లు ఉండాలి, మరి వాళ్ళకు అన్ని అవసరాలు సౌకర్యాలు మంచినీళ్ళు ఫ్రీగా ఇవ్వాలని సిపిఐ పోరాటం చేస్తుంది. భూమి సమానంగా అందరికి ఉండాలని పోరాటం చేస్తూ ఉంది. ఆర్థికంగా అసమానతలు అంటే పెద్దవాళ్ళు కోట్ల శ్రీమంతుడు పేదవాడు అనేటువంటి తేడా లేక లేకుండా అంత సంపద అంతా సమానంగా చెందాలని సిపిఐ పోరాటం చేస్తుంది. ఆ పోరాటం ఎప్పుడు నిజంగా ఎన్నడో ఒక రోజు ఈ భారతదేశంలో ఎర్రజెండా ప్రభుత్వం వచ్చినాడు అప్పుడే అంతరాలు లేని సమాజం ఏర్పడుతుంది, అప్పుడే సమానత్వం వస్తుంది. మరి సాంఘిక ఆ అసాంఘిక కార్యక్రమాల తావు లేని సమ సమాజం ఏర్పడుతుంది, అందరికి పనులు దొరుకుతాయి. అదే సోషలిజం, అదే ఎర్రజెండా రాజ్యం. ఆ రాజ్యం కోసం మనం అందరం కూడా ఆ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకుపోదాం, ఆ ఎర్రజెండా ముందుకు తీసుకుపోదాం, అమరుల త్యాగాలను స్ఫూర్తిని ముందుకు తీసుకుపోదాం. భవిష్యత్తులో మనం ఇలాంటి భూ పోరాటాలు కూడా మనం ఇంకా కొనసాగిద్దాం. దీనికే ముగింపు కాదు. ఉన్న భూ పోరాటంలో కూడా అనేక అవ ఆ ఇబ్బందులు, సమస్యలు ఆర్థికంగా, మానసికంగా అనేక రూపాల శత్రువులు మన మీద ప్రయోగించిన ఒక్కవోని ధైర్యంతో మీరు కానీ, వాలంటీర్లు కానీ, ఇక్కడ మీ నాయకత్వం కానీ, ప్రజలు కానీ చాలా ఈ పోటా పోరాటానికి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఏ పిలిపించినా మీరు వేలాదిగా మరి ఏది ఆశించకుండా పార్టీ సిద్ధాంతానికి, పిలుపుకు మీరు అంత కట్టుబడి పనిచేస్తూ ఉన్నారు. మీకు ఇబ్బందులు ఎన్నున్నా చెప్పుకోకుండా ఈ ఆశయం కోసం మీరు అందరు నిలబడి ఉన్నారంటే మాకు అంతకంటే ఎక్కువ కావాల్సింది ఏమి లేదు. అందుకోసం ఈ త్యాగాలు చేస్తున్న మీకు భవిష్యత్తులో మీ అందరికీ స్థలాలు, పక్కా ఇండ్లు, సౌకర్యాలు, కరెంటు, నీళ్లు అన్నీ వచ్చేంత వరకు పార్టీ మీకు అండగా ఉంటుంది. మేము అందరం కలిసి భవిష్యత్తులో అనేక పోరాటాలు కూడా ఇంకా మనం భూ పోరాటాలు ఇంతటితో ఆగేది కాదు. ఇది పూర్తి అయిన తర్వాత మళ్ళీ చేసేటువంటి కార్యక్రమం కూడా మరి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క స్థలాలు ఇచ్చినటువంటి అధికారం ఉన్నా లేకున్నా, పదవి ఉన్నా లేకున్నా ఇచ్చినటువంటి కాలనీలు నిర్మా నిర్మాణం చేసినటువంటి గొప్ప చరిత్ర ఒక సిపిఐకే ఉన్నదని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ, ఈ యొక్క జయంతి ఉత్సవాల సందర్భంగా ఇక్కడ గ్రాండ్గా మీ అందరి సమక్షంలో మరి ఇక్కడ జెండా ఆవిష్కరణ, ఈ ఉత్సవాల కార్యక్రమంలో నన్ను ఆహ్వానించి మాట్లాడే అవకాశం కల్పించిన స్థానిక నాయకత్వానికి అందరికీ కూడా పేరు పేరు.